రోజా మాట్లాడుతూ ఉంది, రేపు పొద్దున అధికారం మా మాది వచ్చాక మిమ్మల్ని అందరినీ ఎగరేస్తానని చెప్పి మాట్లాడుతుంది. అసలు రోజాకి ఏ విధంగా సమాధానం చెప్తారు?
నువ్వు అధికారం వస్తే ఎగరేస్తంతా అంటా ఉన్నావు. ఈరోజు నీ నగరికి వెళ్తే నువ్వు ఎక్కడైతే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎలగబెట్టావో అదే నియోజకవర్గానికి నువ్వు వెళ్తే ఎగరేసి ఎగరేస్తానడానికి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ నువ్వు ఎగరేస్తానడం ఏంటి? నువ్వు నాయకులు ఎగరేస్తా అంటా అంటా ఉన్నావు, కానీ నిన్ను నీ నియోజకవర్గ స్థానిక ప్రజలు ఎగరేసి ఎగరేసి గాల్లో ఎగరేస్తా అంటామని అంటా ఉన్నారు. మరి దానికేం సమాధానం చెప్తావు? నువ్వు తన్నే ముందు ముందు తన్నించుకో. ఈ ఐదు సంవత్సరాలు నిన్ను ఖచ్చితంగా తన్ని తన్ని వదిలేస్తారు. ఆ విషయం నాకు తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. పిచ్చి పిచ్చి మాటలు కట్టిపెట్టి నువ్వు ఏమి ఉద్ధరించావో ఐదు సంవత్సరాలు, నువ్వు ఏం చేసావో, నీ నాయకుడు ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం ఉద్ధరించాడో అది చెప్పు. ఎగరేస్తన్నాల్సిన అవసరం నీకేముంది? అసలు ఆ మాటలు ఎందుకు వస్తా ఉన్నాయి నీకు? అధికారం వస్తే ఎగరేస్తా అంటావా? ఇప్పుడు ఆంధ్ర ఐదు గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఆంధ్ర రాష్ట్రాన్నే ఎగరేశారు, ఇంకేం ఎగరేద్దామని? ఆంధ్ర రాష్ట్ర యువతనే ఎగరేశారు, ఆంధ్ర రాష్ట్ర మహిళల్ని ఎగరేశారు, ఇంకెంతమందిని తంతారు? అత్తే గతి లేకుండా ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిని ఎగరెగరెగరేస్తున్నారు కదా, ఇంకేం చేద్దామని ఇంకేం ఎగరేస్తుంటారు? ఇంకేం ఉంటుంది ఇక్కడ ఎగరేస్తనడానికి? కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం చేసే మంచినంతా ఎగరేస్తుంటారా మీరు అధికారంలోకి వస్తే? కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధినంతా ఎగరేస్తుంటారా మీరు అధికారంలోకి వస్తే? కూటమి ప్రభుత్వం చేసిన మంచినంతా ఎగరేస్తుంటారా మీరు అధికారంలోకి వస్తే? ఏ మంచి చేయడం మీకు ఇష్టం ఉండదా? ఆంధ్ర రాష్ట్రం బాగుపడడం మీకు ఇష్టం ఉండదా? ఆంధ్ర రాష్ట్రం ముందడుగు దిశలో ఉండడం మీకు నచ్చదా? అందుకే ఆంధ్ర రాష్ట్రం ఎగరే ఎగరేస్తుంటారా? దేనికి తంతారు మీరు? ఎందుకు తంతారు? కూటమి ప్రభుత్వం మంచి చేస్తే కూటమి ప్రభుత్వం నాయకులు ఎగరేస్తుంటారా? ఏం చేశారని, ఏం పాపం చేశారని? మీకులాగా తప్పుడు కేసులు పెట్టారా? మీకులాగా తప్పుడు శిక్షలు చేశారా? మీకులాగా డోర్ డెలివరీలు చేశారా చంపేసి? మీకులాగా ఆడబిడ్డలు శీలాలు దోచుకున్నారా? మీకులాగా నీవుడిగా బట్టలను ఇప్పదీసేసుకొని వీడియో కాల్స్ మాట్లాడారంత అంటారా? దేనికి తంతారు మీరు? ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చారే మీరు, మీకులాగా అట్లా చేస్తున్నారా? మీరు ఏదైతే గంజాయిని పెంచి పోషించి దాని మీద వేల కోట్లు దోచేశారో ఈరోజు దాన్ని పూర్తిగా తొక్కేసి, గంజాయి అనే పేరునే అనగ తొక్కేసి, గంజాయి అనే పేరుని పలకడానికి కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారే, అందుకు తంతారా మీరు? ఆంధ్ర రాష్ట్ర యువతకి నిన్నగాక మొన్న కొన్ని వందల కానిస్టేబుల్ ఉద్యోగాలు వదిలేశారు, ఎంతో మంది కుటుంబాల ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాయి, అందుకు ఎగరేస్తంటారా? దేనికి తంతారు? ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే ఉన్నటువంటి నాయకులను తంతారా?
ముఖ్యంగా ఈరోజు హోమ్ మినిస్టర్ అనితా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎక్కడ అయినా సరే చిన్న ఆడబిడ్డ కూడా మీద కూడా అత్యాచారం కానీ అఘాయిత్యం కానీ చిన్న ఆడబిడ్డల మీద వైపు కన్నెత్తి చూడాలన్నా ఉచ్చ పోసేసుకుంటా ఉన్నారు ఒక్కొక్కడు. అందుకే ఎగరేసి తంతారా? దేనికి తంతారు మీరు? ఎందుకు తంతారు? ఈ రోజు కూటమి ప్రభుత్వం మంచి చేయడం మీకు నచ్చట్లేదా? అమ్మ పెట్టా పెట్టదంట, అడుక్కు తిన్నా తిన్నదంట. పిచ్చి వాగుడు వాగితే, కారు కూతలు కూస్తే, నువ్వు ఏదైతే ఎగరేసి ఎగరేసి తంతా అంటా ఉన్నావో ఇంకొకసారి నీ నోట్లోంచి ఆ మాట వస్తే నీ ఒంటి మీద నా తోలు తీసి ఎండేసి నా చంద్రబాబు నాయుడు గారికి చెప్పులు కుట్టిస్తా, గుర్తుపెట్టుకో. పిచ్చివాగుడు కట్టిపెట్టి మంచి చేసే ప్రభుత్వాన్ని మెచ్చుకోండి. మంచి ఎలా చేస్తా ఉన్నారా, ఎలా పరిపాలిస్తా ఉన్నారా చూసి నేర్చుకోమని తెలియజేస్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే ఈ ఏడాది కాలంలోనే వైసీపీ వాళ్ళని ఏదైతే మీరు చేసిన తప్పులను ప్రశ్నిస్తుంటే వాళ్ళని కక్ష సాధింపుగానే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు చేసిన హామీలు మొత్తం గాలికి వదిలేశారు కాబట్టి మీరు భయపడిపోతున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు?
సిగ్గుందా అసలు? ఎట్లా మాట్లాడాలనిపిస్తా ఉంది అసలు? కడుపుకు అన్నం తింటా ఉన్నారా మీరు? ఇంకేమైనా తింటా ఉన్నారా? నిజంగా ఒక మనిషి పుట్టక పుట్టారా మీరు అందరూ? అది నోరా లేకపోతే డ్రైనేజా? అసలు మీరు భారతదేశంలోనే బతుకుతా ఉన్నారా? అసలు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం తెలుసా మీకు? మంచి మానవత్వం ఏమన్నా తెలుసా మీకు? అసలు ఎట్లా మాట్లాడుతా ఉన్నారో? ఆ మాటలు మీకు ఎందుకు వస్తా ఉన్నాయి? గాలి కొదిలేయడం వల్లే ప్రతి ఇంట్లో సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఇచ్చారా? తల్లికి వందనం ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి, నలుగురు పిల్లలున్న వాళ్ళకు కూడా తల్లికి వందనం పడింది. మీ కళ్ళే ఉంది దొబ్బాయా? ఆరుగురు పిల్లలున్న కుటుంబానికి కూడా తల్లికి వందనం పడితే సోషల్ మీడియా పిచ్చి పిచ్చిగా వైరల్ అయిపోయింది. మీ కళ్ళు కనిపించట్లేదా? మీ కళ్ళలో సీసం పోసుకున్నారా? మీ కళ్ళలో జిల్లేడు పాలు పోసుకున్నారా? మీ కళ్ళు కాకులు పొడిచాయా? మీకు ఇవేం కనపడవా? ఈరోజు మీరు ఏదైతే దౌర్భాగ్యం ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి గంజాయిగా మార్చారో, గంజాయిని పూర్తిగా సర్వనాశనం చేశారు. గంజాయి అనేది లేకుండా ఈరోజు గంజాయి ఎక్కడో సరే డ్రోన్ కెమెరాలతో పట్టుకొని మరి ప్రతి ఒక్కరిని శిక్షేసి శిక్ష అనుభవించేలా చేస్తా ఉన్నారు. అందుకు గాలికి వదిలేసా అంటా ఉన్నారా? ఈ ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు వదులుతా ఉన్నారు. మహిళా మాతలు అందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ ఆనందంగా వెళ్ళడానికి ఇప్పటి నుంచి ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులు. ఇంకొక నెల రెండు నెలలు అయితే ప్రతి ఒక్క మహిళమ్మ తల్లికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు అందరికి కూడా తల్లి పదిహేను వందలు పదిహేను వందలు వేస్తారు వాళ్ళ ఖాతాలో. మీకేంటి ప్రాబ్లము, మీకేం నొప్పి అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆనందంగా సంతోషంగా ఉన్నారు. అది చూసి ఓరవలేక మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతా ఉన్నారు? మంచిని మంచిగా మాట్లాడండి, తప్పు చేసి తప్పుగా మా మాట్లాడండి. సంవత్సరం అవ్వలేదు, సంవత్సరం కరెక్ట్గా మేము సంవత్సరం అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఎంతమందికి ఇచ్చారు?
ఆరు వేల రూపాయలు పింఛన్ ఎంతమందికి ఇచ్చారు? పదివేల రూపాయలు పింఛన్ ఎంతమందికి ఇచ్చారు? పదిహేను వేల రూపాయలు పింఛన్ ఎంతమందికి ఇచ్చారు? అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చారు. మీరు వచ్చి సంవత్సరం అవ్వకముందే ఆనాడు ఐదు సంవత్సరాల్లో ఎంతమందికి పెన్షన్స్ తీసేశారు? ఈనాడు కూటమి ప్రభుత్వం రాకముందు రెండు నెలల ముందు నుంచే ఎంతమందికి నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు అర్హులందరికీ పింఛన్ ఇచ్చింది. రికార్డ్ నా దగ్గర ఉంది. నన్ను పంపించమంటావా? నువ్వు వస్తే నన్ను చూపించమంటావా? కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా సంవత్సరం కాల పరిమితి అవ్వక ముందే చాలా వరకు హామీల్ని నెరవేర్చింది. ఇంకా ముందు ముందు ప్రతి సూపర్ సిక్స్ కాదు, సూపర్ ట్వెల్వ్ అనే రీతిలో ఇచ్చిన హామీలు సగమైనా సరే సగానికి డబుల్ పన్నెండు రెట్లు కూడా పథకాలు అమలు చేస్తని, కొత్త కొత్త పథకాలు తీసుకొస్తని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆనందంగా సంతోషంగా ఉండాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తని హెచ్చరిస్తా ఉన్నారు. పిచ్చి పిచ్చి కుక్కలు, పిచ్చి వాగుడు, పేటిఎం బ్యాచ్ ముందు మాటలు కట్టుబెట్టాలని ప్రతి ఒక్క మాటకి మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ దగ్గర ఉందని హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే బూతులు తిట్టే వారిని, మహిళలను కించపరిచే విధంగా మాట్లాడే వారిని ఈ రోజున చంద్రబాబు ముఖ్యమంత్రులుగా పదవి ఇచ్చారని చెప్పి, అదే మంత్రులుగా పదవి ఇచ్చారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు?
నువ్వు బాబు గారిని అమ్మనా బూతులు తిడితే నీకు మినిస్టర్ పదవి ఇవ్వలేదా? నువ్వు టీడీపీ నాయకుల్ని అమ్మనా బూతులు, హోం మంత్రి అనిత గారిని పిచ్చివాడు కారు కూతలు కూసి నీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదా? నువ్వు నోరు పారేసుకుని ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ పిచ్చి కూతలు, కారు కూతలు, పెద్ద ఆయన నీకు రాజకీయ భిక్ష పెట్టిన, నీ రాజకీయ భవిష్యత్తు నేర్పిన, నీకు రాజకీయ అరంగటం ఇచ్చిన, నీకు రాజకీయం అంటే ఏంటో తెలియజేసిన తెలుగుదేశం పార్టీలో ఉండి తల్లి గర్భాన్ని కాలదన్నట్టు నువ్వు తెలుగుదేశం పార్టీని కాలదన్ని నీకు రాజకీయ గురువు అయినటువంటి నా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని బూతులు తిట్టావు, ఎన్ని మాటలన్నావు, ఎంత హేళన చేశావు? నువ్వు ఒక ఆడదానిలాగా మాట్లాడావా? ఒక ఆడదానిలాగా ప్రవర్తించావా? నీ నాయకుడు ఏం పీకాడు? నీ నాయకుడు ఎలగబెట్టింది ఏంటి? ఎంతమంది చంద్రబాబు నాయుడు గారిని తిడితే, ఎంతమంది నా యువ నాయకుడు, నా IT minister, నా లోకేష్ని తిడితే ఎంతమందికి పదవి ఇవ్వలేదు? ఎంతమంది ఉన్నత స్థానంలో కూర్చోబెట్టలేదు? ఎంతమందికి మినిస్టర్ పదవులు ఇవ్వలేదు? ఎంతమందికి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేదు? కూటమి ప్రభుత్వం అది చేస్తుందని ఎక్కడ నిరూపిస్తావా? నేను ఎస్ నేను నిరూపిస్తా. నీ చెత్త నాయకుడు, నీ దుర్మార్గపు నాయకుడు, నీ దరిద్రపు కొట్టు నాయకుడు, నీ జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని తిడితే అంతమందికి పదవులు ఇచ్చాడో, ఎంతమందిని ఉన్నతమైన శిఖరాలకి ఎత్తుకెదగనిచ్చాడో, ఎంతమందిని అందనంత ఎత్తున కూర్చోబెట్టాడో ఆన్ రికార్డ్ నేను చూపిస్తా. నా నాయకుడు సంవత్సర కాలంలో ఎవరైనా ఆడబిడ్డలను తిట్టిన వాళ్ళకి పదవులు ఇచ్చాడని కానీ, ఎంత ఎవరైనా నోరు పారేసుకున్న వాళ్ళకి మినిస్టర్ పదవులు ఇచ్చారని కానీ, ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారని కానీ, కేవలం చైర్మన్ పదవులు ఇచ్చారంటే కానీ ఒక్క రికార్డే నువ్వు చూపించగలవా? ఒక్క మనిషిని నువ్వు చూపించగలవా అని హెచ్చరిస్తా ఉన్నాను. ఏం వాగుతా ఉన్నావు? మీరు చేసేది ఎదుటి వాళ్ళ ఎదుటి వాళ్ళ మీద రుద్దుతున్నారు. మీరు చేసే తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి కూటమి ప్రభుత్వం మీద రుద్దుతున్నారు. మీరు చేసిన తప్పుని ఎదుటి వాళ్ళ మీద రుద్దితే జనమేమన్నా పిచ్చోళ్ళ? ఆంధ్ర రాష్ట్ర ప్రజలను పిచ్చోళ్ళ? నువ్వు పిచ్చదానివి.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు కాబట్టే మీ దుర్గ దుర్మార్గపు ప్రభుత్వాన్ని అదాల పాతంలోకి తొక్కేసి నీ జగన్మోహన్ రెడ్డి కొమ్ములు ఇరిసేసి పదకొండు సీట్లకు పరిమితం చేసి అత్యధిక మెజారిటీ ఎవరు ఊహించని రీతిలో యావత్ భారతదేశంలో ఎక్కడా కూడా కనీవిని ఎరగని ఓటింగ్తో అంతమంది ఎమ్మెల్యేలు గెలిచే ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మాత్రమే. అందుకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలివిగల వాళ్ళు కాబట్టే మంచి ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు. మంచి ప్రభుత్వాన్ని ఎంచుకొని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు కాబట్టే ఈరోజు కూటమి ప్రభుత్వం శిరస్సు వంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తా ఉంది, ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేస్తా ఉంది, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తా ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదైతే బాబు గారి మీద నమ్మకం పెట్టుకున్నారో ప్రతి ఒక్క నమ్మకాన్ని తీర్చడానికే రేయంబగులు పనిచేస్తా ఉన్నాడు. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడు? ఏ దేశాలు వెళ్ళి ఏ కంపెనీలు తీసుకొచ్చాడు? ఏ ఏ జిల్లాలకెళ్ళి ఏ నియోజకవర్గాలకెళ్ళి ప్రజల్ని కలిశాడు? ఏ నియోజకవర్గాలకెళ్ళి ఏ ప్రోగ్రాం చేశాడు? ఏ జిల్లాలకెళ్ళి ఏ మీటింగ్లు పెట్టాడు? నా నాయకుడు డెబ్బై నాలుగేళ్ల సంవత్సరంలో ఉండి కూడా, అంత పెద్ద ఆయన అయి ఉండి కూడా ఎక్కడా కూడా వయసుని గుర్తు తెలుచుకోకుండా ఇంకా నాకు కేవలం ట్వంటీ ఏ అనే ఒక ఒకే ఒక్క ఉద్దేశంతో ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళలాగా చక్కా చక్కా పరిగెడుతూ కనీసం నాలుగు గంటలు కూడా నిద్రపోకుండా అహర్నిశలు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తా ఎక్కడ పడితే అక్కడ జిల్లాల వారీగా నియోజకవర్గాల ప్రతి ఒక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క రోజు ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఎంచుకుంటూ ఇతర దేశాలకెళ్ళి కంపెనీలు తీసుకొచ్చే పనిలో ఉంటూ మా అమ్మ మాయ అని వాళ్ళకి బాబు గారి విజన్ తెలియచేసి మంచి మంచి కంపెనీలు తీసుకొస్తూ యువతకి ఉద్యోగాలు కల్పిస్తూ అంత మంచిగా పనిచేస్తా ఉంటే మీ కళ్ళు ఎటుపై నేను అడుగుతా ఉన్నా, మీ కళ్ళు ఎవరు దొబ్బరని అడుగుతా ఉన్నా, చూసి ఓరవలేకపోతా ఉన్నారని అడుగుతా ఉన్నాను. పోనీ నువ్వు ఇలా పిచ్చివాగుడు కారు కూతలు అబద్ధాలు ఆడితే మరలా నీకైనా పదవిస్తారనుకుంటా ఉన్నావా, లేకపోతే మా తెలుగుదేశంలో పార్టీలోకి రావడానికి ఏమన్నా నువ్వు కొమ్ము కాస్తా ఉన్నావా అని అడుగుతా ఉన్నాను. నిన్ను ఏ పార్టీ, బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ ఎవరు కూడా చేర్చుకోరు. నీలాంటి వాళ్ళు మా పార్టీకి అవసరం లేదు, కూటమి ప్రభుత్వానికి అసలు అవసరం లేదు. మంచి ఆడబిడ్డలు చూడంగానే దండం పెట్టే రీతిలో ఉండే ఆడబిడ్డలకు మాత్రమే గౌరవిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నాను, ఇలాంటి పిచ్చివాడు వాగే వాళ్ళ అందరి నోర్లు మూయించాల్సిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలదని తెలియజేస్తా ఉన్నాను.